Welcome to SRS Spoken English class. మనం ఈరోజు ఈ Spoken English క్లాస్లో could have గురించి పూర్తిగా మనం వివరణంగా తెలుసుకుందాం. మరి ఈ కుడ్ హ్యావ్ని ఏ విధంగా ఉపయోగించాలనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మనకు తెలుసు ఆల్రెడీ can అంటే ఏంది, మనం ఒక పని చేయగల సామర్థ్యం గురించి తెలియజేస్తుంది. అదే కుడ్ వస్తే గతంలో మన సామర్థ్యం గురించి తెలియజేస్తుంది. మరి ఇప్పుడు could have వస్తే మనం ఏ విధంగా మనం చెప్పాలనో ఇప్పుడు చూద్దాం. ఈ could have అనేది గతంలో లేకపోతే ఇప్పుడైనా ఒక ఎబిలిటీ మనకు ఉంటుంది, కానీ ఆ ఎబిలిటీ ఉన్న పనిని చేయాలి కానీ చేయలేదు అనే ఉద్దేశంలో చెప్తాం. అది ఏ విధంగా మనం ఎగ్జాంపుల్ ద్వారా చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ ఎగ్జాంపుల్ చూడండి, నీవు వెళ్ళి ఉండవచ్చు అంటే నీకు ఆ ఎబిలిటీ ఉంది, నువ్వు పోయే ఎబిలిటీ ఉంది, కానీ నువ్వు పోలేదని దీని అర్థం. నువ్వు వెళ్ళి ఉండవచ్చు అని. You could have gone, నువ్వు వెళ్ళి ఉండవచ్చు అని అర్థమవుతుంది అనుకుంటా. ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి, నేను అడిగి ఉండవచ్చు అంటే నేను అడిగే ఎబిలిటీ నాకుంది, నేను అడగాలనుకుంటే అడిగేవాడిని, కానీ నేను అడగలేదు అనే ఒక ఉద్దేశంలోనే నేను అడిగి ఉండవచ్చు అని చెప్తున్నా. దాన్ని ఇంగ్లీష్లో I could have asked అని చెప్తున్నా. అంటే మనకి ఇక్కడ మెయిన్ could have అనేది దేనికి ఉపయోగిస్తున్నాం అంటే గతం, ఒక ఎబిలిటీ గతంలో ఉంటుంది, కానీ ఆ ఎబిలిటీ ఉన్న ఆ పని అయితే చేయలేదు అనే ఉద్దేశంలో మనం ఇప్పుడు ఈ could have అనేది ఉపయోగిస్తాం. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్ మీరు చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూడండి, మేము కొని ఉండవచ్చు. We could have bought. మేము కొని ఉండవచ్చు కానీ కొనలేదు. మాకు ఆ అబిలిటీ, ఆ టాలెంట్ ఉంది, కొనే టాలెంట్ ఉంది, కొనే సమర్థత ఉంది, కానీ మేము కొనలేదు. We could have bought అంటే మేము కొని ఉండవచ్చు అని. నీవు గెలిచి ఉండవచ్చు, దాన్ని ఇంగ్లీష్లో ఏం చెప్తాం? You could have won. నువ్వు అనుకుంటే గెలిచి ఉండవచ్చు, బట్ నువ్వు బాగా ప్రాక్టీస్ చేయలేదు, దానివల్ల నువ్వు గెలచలేదు అనే ఉద్దేశంలో ఇక్కడ మనం చెప్తున్నాం. You could have won అంటే నువ్వు గెలిచి ఉండవచ్చు, నువ్వు అనుకుంటే నీకు ఆ ఎబిలిటీ ఉంది, కానీ నువ్వు సరిగ్గా ప్రాక్టీస్ చేయలేకపోవడం వల్ల గెలవలేదని అనే ఉద్దేశంలో మనం you could have won అని చెప్తాం, నువ్వు గెలిచి ఉండవచ్చు అని. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి, నేను సమాధానం చెప్పి ఉండవచ్చు. నువ్వు నిన్న నన్ను ఒకటి అడిగిన ఒక ప్రశ్న, నాకు అలా సమాధానం కూడా ఉంది, నేను చెప్పగలను, కానీ చెప్పలేదు, నేను సమాధానం చెప్పి ఉండవచ్చు అంటే దాని అర్థం అది. I could have answered you. ఇక్కడ could have అనే వాడినాం చూడండి. I could have answered you, నేను సమాధానం చెప్పి ఉండవచ్చు అని. ఈ విధంగా could have అనేది ఉపయోగించి మనం ఇంగ్లీష్లో మాట్లాడవచ్చు. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్ చూడండి, ఆమె వంట చేసి ఉండవచ్చు అంటే చేయలేదు ఆమె, కానీ ఆమెకు ఎబిలిటీ ఉంది, చేసే ఎబిలిటీ ఉంది, కానీ చేయలేదు. దాన్ని మనం she could have cooked అని చెప్తాం. ఆమె వంట చేసి ఉండవచ్చు.
నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి. అతను కారు శుభ్రం చేసి ఉండవచ్చు. అతను అనుకుని ఉంటే గిన ఖచ్చితంగా అతను కారు శుభ్రం చేసేవాడు. ఆ అబిలిటీ అతనికి ఉంది, కానీ చేయలేదు అనే ఉద్దేశంలోనే మనము అతను కారు శుభ్రం చేసి ఉండవచ్చు అని చెప్తున్నాం. అక్కడ "He could have clean the car" అని మనం మాట్లాడతాం. మెయిన్ వీటన్నిటికు మనం చెప్పేది ఏంటంటే, ఒక కండిషన్ వల్ల ఆ పని చేయలేదు, ఆ ఎబిలిటీ ఉన్నా కూడా ఆ పని చేయలేదు అనే ఉద్దేశంలో మనం ఇక్కడ could have అనేది ఉపయోగిస్తాం. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.